సొదొమ గొమొర్రాల దగ్గరికి దేవుడు వెళుతూ అబ్రహాముతో మాట్లాడుతూ, నేను నా స్నేహితుడైన అబ్రహాముకి నేను చేయబోయే సంగతి దాచెదనా? ఆయన ఏదో చేయబోతున్నాడు, చెప్పాలని నిన్ను తీసుకొచ్చాడు. ఇలాంటి దర్శనం కానీ ఇలాంటి కల కానీ నీకు వచ్చుంటే అక్కడ దేవుని యొక్క అనంతమైన ప్రణాళిక నీతో తెలియజేయటానికి దేవుడు వచ్చాడు, నిన్ను తీసుకొచ్చాడు. ఆశ్చర్యపడాల్సిన అవసరం కానీ భయపడాల్సిన అవసరం కానీ లేదు. మనసు పెట్టాల్సిన అవసరం ఉంది, గ్రహించుకోవాల్సిన అవసరం ఉంది. విని నేను ఎలా చేయగలను, నన్ను బలపరచండి అయ్యా, అది పూర్తి చేయ వరకు నన్ను వదిలిపెట్టొద్దయ్యా అనే హృదయపూర్వకమైన విజ్ఞాపన మన హృదయం నుంచి పుట్టాలి. విశాలమైన స్థలంలోకి తీసుకొచ్చింది ప్రత్యేకమైన దేవుని హృదయంలో ఉన్న సత్యాన్ని నీతో నాతో పంచుకోవటానికి. మరి విశాలమైన స్థలంలో దేవుడు తోడుకెళ్తే అక్కడ ఉండగలుగుతున్నావా? ఇక్కడ ఉండలేని వచ్చేస్తున్నావా? ఆయన తీసుకెళ్లే స్థలం నీతో గడపటానికి, నీతో మాట్లాడటానికి, ఆయన హృదయంలో ఉన్న సంగతులు తెలియజేయటానికి. ఈ అనుభూతి ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో. మనకెవరికి తెలియని సంగతులు విశాలమైన స్థలంలో యోహాను గారిని తీసుకెళ్ళి పత్మస్ ద్వీపంలో ఉంచి ఎన్ని సంగతులు చెప్పాడు ప్రభువారు మనకు తెలుసు కదా. మరి అలాంటి అనుభవం ఒక దర్శనం కానీ ఒక కల కానీ వచ్చి అలాంటి అనుభవంలో తీసుకెళ్తే నువ్వు ఆశ్చర్యపోవద్దు. దేవుని హృదయాన్ని నీతో విప్పాలని ఆశపడుతున్నాడు. ఎంత ధన్యకరమైన జీవితం. అలాంటి అనుభవం పొందుకున్నట్లుగా ఆత్మదేవుడు మనకు సహాయం చేయునుగాక.